అందరికీ నమస్కారం, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో సాంబ్రాణి ధూపం వేయడానికి నిప్పులు సింపుల్గా ఎలా వెలిగించుకోవాలి మీకు చూపించబోతున్నాను. నిప్పులు చాలా ఈజీగా వెలిగించుకోవచ్చండి. చాలామంది సాంబ్రాణి ధూపం వేయకుండా ధూప్ స్టిక్స్ తెచ్చి వాటిని వెలిగించుకుంటున్నారు. కానీ సాంప్రదాయబద్ధంగా రోజు సాంబ్రాణి ధూపం వేసుకుంటేనే ఇల్లంతా ప్రశాంతంగా అనిపిస్తుంది. సిటీలో బొగ్గులు దొరకవనో, లేకపోతే బొగ్గులు దొరికినా వెలిగించడానికి టైం ఉండదనో, లేకపోతే వెలిగించడానికి కష్టమనో చాలామంది ధూప్ స్టిక్సే వాడతారు.
సిస్తుంది.
నిత్య దీపారాధనలో రోజు కూడా సాంబ్రాణి ధూపం వేసుకుంటే ఇల్లంతా ప్రశాంతంగా మనసుకు హాయిగా అనిపిస్తుంది. కానీ టైం ఉండక వీటిని వెలిగించడానికి ఇబ్బంది పడుతూ కొంతమంది వేయరు. కొంతమంది కొబ్బరి పీచుతో వెలిగిస్తారు, కొంతమంది స్టవ్ మీద పెట్టి బొగ్గులు వెలిగిస్తారు. కానీ సింపుల్గా ఎలా వెలిగించుకుంటే మీ పూజలోపు ఈ బొగ్గులు మండుతాయి. ఆ తర్వాత ఈజీగా సాంబ్రాణి ధూపం వేసుకోవచ్చు. కొన్ని నిప్పులు తీసుకొని ఇలాంటి ధూపం స్టాండ్లో వాటిలో రెండు కర్పూర హారతులు వేస్తే వాటిని ముట్టించి ఇలా ఉంచేశారనుకోండి, మీ పూజలోపు ఇవి మండుతాయి. ఈ మూడు నిమిషాల వీడియో అయ్యేంతలోపు ఇవి మండిపోతూ ఉంటాయండి. నేనేమి ఈ వీడియోని స్కిప్ చేయలేదు. టూ మినిట్స్లో బొగ్గులు మండుతాయండి. చాలా ఈజీగా ఇలా చేసుకోవచ్చు. కొంతమందికి తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చేశాము. మేమైతే రోజు కూడా ఇలాగే సాంబ్రాణి ధూపం వేసుకుంటాము. ఇలా సాంబ్రాణి ధూపం వేసుకోవడం వలన ఇల్లంతా ప్రశాంతంగా అనిపిస్తుంది మాకు. ధూప్ స్టిక్స్ అయితే మేము ఎప్పుడూ వాడము. పల్లెటూరు కనుక మీకు బొగ్గులు దొరుకుతాయి కనుక మీరు వేసుకుంటారు అనుకుంటారేమో. సిటీలో కూడా కొనుక్కుంటే దొరకని వస్తువు ఉండదండి. వెలిగించడానికి టైం లేదనుకుని కొంతమంది వెలిగించరు. కానీ మీ పూజ మొదలుపెట్టి పూజ ఎండ్ అయ్యేలోపు చూడండి, ఈ బొగ్గులు రెండు నిమిషాల్లో మండుతున్నాయి. మీ పూజ ఎండ్ అయ్యేది పది నిమిషాలకో పావు గంటకో ఎండ్ అవుతుంది. కానీ రెండు నిమిషాల్లో ఈ బొగ్గులు మండుతాయి. ఈజీగా వేసుకోవచ్చు. మన పూజలో మనకు ప్రశాంతంగా అనిపించేది సుగంధ ద్రవ్యాల వాసనలే. ఈ సువాసనల వల్లే సగం పూజ దగ్గర మనం ఎక్కువసేపు ఉండాలనుకుంటాము. ఎంత ధూప్ స్టిక్స్ వేసినా కూడా దీనంత స్మెల్ కానీ లేదంటే దీనంత పొగ కానీ ఏ విధంగా కూడా రాదు. సాంప్రదాయబద్ధంగా సాంబ్రాణి వేసుకోవాలి అనుకుంటే ఇలా బొగ్గులు వెలిగించుకోండి. మీలో ఎంతమందికి ఈ పద్ధతి తెలిస్తే కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు ఒక లైక్ చేయండి. మనం ఈ పద్ధతిని గుడిలో కూడా ఫాలో అవ్వచ్చండి. అమ్మవారి గుళ్ళకి కానీ వెళ్ళేటప్పుడు సాంబ్రాణి ధూపం ఖచ్చితంగా వేస్తాము, వెయ్యాలి కూడా. అలాంటప్పుడు ఇలా రెండు హారతి బిళ్ళలు నిప్పులలో వేసి మనం పూజ చేసుకునే లోపు ఇలా మండించుకుంటే చివరిలో ఈజీగా సాంబ్రాణి ధూపం అమ్మవారికి వేసుకోవచ్చు. ఒకసారి నేను గుడిలో చూశాను, సాంబ్రాణి ధూపం వేయడం కోసం నిప్పులు వెలిగించడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. కొబ్బరి పీసు పెడుతున్నారు, కాగితాలు పెడుతున్నారు, ఏ రకంగా కూడా ఆ నిప్పులు వెలగలేదు. అప్పుడు నేను వాళ్ళకి ఈ చిట్కా చెప్పాను. చాలా ఈజీగా బొగ్గులు మండాయి. చాలా ఈజీగా సింపుల్గా సాంబ్రాణి ధూపం అయితే వాళ్ళు వేసుకున్నారు. ఇలా కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారని వాళ్ళ కోసం ఈ వీడియో మేమైతే చేశాము. తెలిసిన వాళ్ళు మాకు తెలిసిందే కదని అయితే అనుకోకండి.
తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు చూడండి. కార్తీక మాసంలో కానీ లేదంటే నిత్య పూజలో కానీ మాఘమాసంలో కానీ ఎక్కువగా పూజలు వస్తూ ఉంటాయి. ఇలాంటప్పుడు కొన్ని బొగ్గులు కొనుక్కొని ఇలా రోజు వెలిగించుకొని ధూపం వేసుకోవచ్చు. చూడండి బొగ్గులు ఎంత ఈజీగా మండాయి. నేనైతే సాంబ్రాణి ధూపం వేసేసాను. చూడండి ఎంత పొగ వస్తుందో. ఇది ఇల్లంతా స్ప్రెడ్ అయ్యి మంచి వాసన వస్తుంది ఇల్లంతా. కొంతమంది ఈ పొగ ఇంటికి పంటిస్తుందనే ఉద్దేశంతో ధూపం వేయరు, కానీ ఎప్పుడో నెలకొకసారో వారంకొకసారైనా ఇలా సాంప్రదాయబద్ధంగా ధూపం వేసుకోండి. చూసారు కదా సాంప్రదాయబద్ధంగా సాంబ్రాణి ధూపం వేసుకోవడానికి బొగ్గులు ఎలా వెలిగించుకోవాలనే విషయం. మీకు వీలుంటే ఈ చిట్కా ఫాలో అవ్వండి. Thank you for watching.